నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. hyderabad నగరంలో ఇప్పుడు ఎటు చూసినా Hydra పేరు వినిపిస్తుంది. చెరువుల్ని మింగి భూబకాసురులు అక్రమ నిర్మాణాలు చేపట్టిన వాళ్ళంతా నోటీసులు, కూల్చివేతలతో ఆందోళనలో ఉన్నారు. ఏ టైంలో అధికారులు జేబీసీలతో ఎక్కడ వాలిపోతారోనని టెన్షన్ పడుతున్నారు. అయితే Hydra పేరుతో అక్రమ వసూళ్లు జరుగుతున్నాయని దృష్టికి రావడంతో సీఎం రేవంత్ ఆఫీసర్లు అందరికీ మాస్ వార్నింగ్ ఇచ్చారు. hyderabad లో అక్రమ నిర్మాణాలు చేపట్టిన వారిపై Hydra ఉక్కుపాదం మోపుతూ ముందుకు సాగుతుంది. రాజకీయ, సినీ, వ్యాపార ప్రముఖులు ఎవరిని వదలకుండా అక్రమ కట్టడాలను నోటీసులు ఇచ్చి కూల్చివేస్తున్నారు. hyderabad లో ముంపునకు గురవుతున్న అక్రమ కట్టడాలను కూల్చివేసి శాశ్వత పరిష్కారం చూపేందుకే Hydra ఏర్పాటు చేశామని రేవంత్ రెడ్డి చెప్పారు. Hydra పేరుతో కొందరు అధికారులు బెదిరిస్తున్నారంటూ సీఎం రేవంత్ రెడ్డికి కొందరు బాధితులు ఫిర్యాదు చేశారు. దీనిపై సీఎం రేవంత్ రెడ్డి వెంటనే స్పందించారు. hyderabad లో Hydra పేరు చెప్పి భయపెట్టి బెదిరించి కొందరు కింద స్థాయి అధికారులు అవినీతికి పాల్పడుతున్నారని వచ్చిన ఫిర్యాదులపై ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. గతంలో ఇచ్చిన నోటీసులు 2-3 ఏండ్ల కిందట ఫిర్యాదులను అడ్డంగా పెట్టుకొని అమాయకులను టార్గెట్ చేస్తున్నారని సీఎంకు ఫిర్యాదులు వెళ్తున్నాయి. అయితే నగరంలో కొన్ని చోట్ల రెవెన్యూ, మున్సిపల్, ఇరిగేషన్ అధికారులు బాధితులకు డబ్బులు డిమాండ్ చేసినట్లు తమ దృష్టికి వచ్చిందని సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాంటి వారిపై చర్యలు తప్పవని సీఎం హెచ్చరించారు. వసూళ్లకు పాల్పడే వారిపై ఏసీబీ, విజిలెన్స్ అధికారులు ఫోకస్ పెట్టాలని ముఖ్యమంత్రి అప్రమత్తం చేశారు. అవినీతి కట్టడాలకు Hydra తమ పని తాను చేసుకుపోతుందన్నారు సీఎం రేవంత్. Hydra పేరు చెప్పి అవినీతి, డబ్బులు డిమాండ్లకు పాల్పడితే సహించేది లేదని వార్నింగ్ ఇచ్చారు. ఎంతటి పెద్ద స్థాయిలో ఉన్న అధికారులైనా సరే ఏసీబీ, విజిలెన్స్ అధికారులు వారిని గుర్తించి తన దృష్టికి తీసుకుని రావాలని అన్నారు.